పట్టణమే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి అనేక పదుల సంఖ్యలో ఉన్నటువంటి గ్రామాలన్నీ కూడా పూర్తి స్థాయిలో ఆ ప్రాంత రైతాంగం పాడి పరిశ్రమను మరింత అభివృద్ధి చేసి బ్రతకడానికి, ఉపాధి అవకాశాలు మెరుగుపరచుకోవడానికి అనేక అవకాశాలు ఉన్నాయి. అలాంటి పాడి పరిశ్రమను అభివృద్ధి చేయడానికి కొత్తగా ఏర్పడినటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ప్రొద్దుటూరు పాలకేంద్రం మూతపడ్డటువంటి నేపథ్యంలో ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఇదే చంద్రబాబు నాయుడు గారు కొంత డబ్బులు ఇచ్చి కార్మిక వర్గాన్ని ఆదుకున్నటువంటి దాన్ని కూడా మర్చిపోవద్దని చెప్పేసి ఒకసారి పునరాలోచన చేసి ప్రొద్దుటూరు పాలకేంద్రాన్ని తెరిపించాలని చెప్పి కోరుతా ఉన్నాం. మరి అదేవిధంగా చెన్నూరు షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించి సహకార రంగంలో నడుస్తున్నటువంటి చెన్నూరులో కానీ, కడప జిల్లాలో కానీ, లేదా పార్వతీపురం మన్యం జిల్లాలో కానీ, విజయనగరం జిల్లాలో కానీ, ఇతరేతర ప్రాంతాల్లో ఈస్ట్ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి సహకార రంగంలో ఉన్నటువంటి అనేక పరిశ్రమలు ఈరోజు చక్కెర పరిశ్రమలు మూతపడతా ఉన్నాయి. ఇంకా కొన్ని పరిశ్రమలు మూతపడకుండా కొన్ని జిల్లాల్లో అవి అట్లే ఉన్నాయి. కానీ చెన్నూరు షుగర్ ఫ్యాక్టరీని డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు దీన్ని తెరిపించడానికి కావాల్సినటువంటి అన్ని రకాల ప్రయత్నాలు చేసి డబ్బులు కూడా కొంత రిలీజ్ చేసి ఫ్యాక్టరీని రీఓపెన్ చేయడం జరిగింది. తండ్రి పుణ్యాన బావి ఇస్తే కొడుకు పుణ్యాన పూడేసాడని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆ చెన్నూరు షుగర్ ఫ్యాక్టరీ తెరిపిస్తామని చెప్పేసి మేనమామ అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు చాలా గట్టిగా చెప్పారు. కానీ ఇంతవరకు ఆ చెన్నూరు షుగర్ ఫ్యాక్టరీ జోలికే పోలేదు. చెన్నూరు షుగర్ ఫ్యాక్టరీని దాన్ని తెరిపించడం ద్వారా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి దాదాపు 40,000 మంది రైతాంగానికి ప్రత్యక్షంగా లాభం చేకూరేటువంటిది, వందలాది మందికి దాన్ని ఆ పరిశ్రమను బేస్ చేసుకొని నిరుద్యోగులు కానీ, చిరుద్యోగులు కానీ, రోజువారీ పని చేసుకునేటువంటి దిన కూలీలకు కానీ ఉపాధి దొరికేటువంటి అవకాశం ఉంది. కానీ అలాంటి చెన్నూరు షుగర్ ఫ్యాక్టరీ ఈరోజు మూతపడిపోయినటువంటిది. ఇనప సామాన్ల వారికి అమ్ముకునేటువంటి దుస్థితి కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. అదే చెన్నూరు షుగర్ ఫ్యాక్టరీలో ఉన్నటువంటి వంట చెరుకు ఏదైతే చీక చెట్లు ఉన్నాయో వాటి కొట్టుకొని ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఈరోజు కూడా ఉద్యోగులుగా కొనసాగుతున్నటువంటి వాళ్ళు చనిపోగా మిగిలినటువంటి వారు దాని కింద జీతాలు తీసుకునేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తక్షణం దీనిపైన మేల్కొని చెన్నూరు షుగర్ ఫ్యాక్టరీని, అదేవిధంగా ప్రొద్దుటూరు పాల కేంద్రాన్ని తెరిపించాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే నా ఫస్ట్ ప్రయారిటీ పోలవరం, అమరావతి అని చెప్పేసి సోమవారం అని చెప్పి దాన్ని ప్రకటించి అమరావతిని పోలవరాన్ని రెండు కళ్ళుగా భావించినటువంటి ఈ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. గత ప్రభుత్వ హయాంలో శ్రీశైలం దగ్గర పెద్ద ఎత్తున గల్లు పడి ఆ ప్రాజెక్టు యొక్క స్థితిగతులకే ప్రమాదం ఏర్పడుతున్నటువంటి నేపథ్యంలో ఆ ప్రాజెక్టును తక్షణం పరిశీలన చేయాలి. దాంతోపాటు వెలుగొండ ప్రాజెక్టు ఎన్టీ రామారావు గారు శంకుస్థాపన చేసింది, అదేవిధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అభివృద్ధి చేసింది. మీరు వాగ్దానం చేసిన దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు నిర్లక్ష్యం చేసిన ఫలితంగా 40 టీఎంసీల కెపాసిటీతో ఉన్నటువంటి వెలుగొండ ప్రాజెక్టు రెండో టన్నల్ అసలు పూర్తి కానటువంటి పరిస్థితి ఒకవైపు ఉంది. కాబట్టి రాష్ట్రంలో కేవలం అమరావతి లేకపోతే పోలవరం అనేటువంటిదే కాదు, రాయలసీమ ప్రాంతంలో మీ చేత పక్కన కర్నూలు జిల్లాలో గుండ్రేవుల ప్రాజెక్టుకు మీ ప్రభుత్వం అనుమతులు మంజూరు చేసినటువంటి నేపథ్యంలో దశాబ్ద కాలం అవుతా ఉన్నా కూడా స్థితిగతి లేనటువంటి స్థితి కళ్ళ ముందు కనిపిస్తుంది. కాబట్టి ఈ రాయలసీమ ప్రాజెక్టుల పైన కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టిని కేంద్రీకరించడంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ప్రాజెక్టుల పైన పరిశీలన చేయాలి. పక్కనే అన్నమయ్య ప్రాజెక్టు దాదాపు 4 కోట్ల రూపాయలు మీ పరిపాలనలో కేటాయించిందా అది తెగిపోయినది కాదు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు 4 కోట్ల రూపాయలు ఇచ్చిందా అక్కడ ప్రాజెక్టు గేట్లు తెరుచుకునేటివి. మీ ఇద్దరు చేసినటువంటి నిర్లక్ష్యం ఫలితంగా ఈరోజు అన్నమయ్య డ్యాం తెగిపోయి 736 కోట్లకు ప్రతిపాదన చేయాల్సినటువంటి పరిస్థితి. ఆ ప్రాజెక్టు పూర్తి కావడానికి 20 సంవత్సరాలు పట్టింది. ఈరోజు మళ్ళీ తిరిగి ఆ ప్రాజెక్టు నిర్మాణం చేపట్టాలంటే 736 కోట్లు ఎస్టిమేషన్ ఇచ్చారు. అది పూర్తి అయినప్పటికీ ఎంత అవుతుందో తెలియదు. కాబట్టి యుద్ధ ప్రాతిపదిక పైన కరువు ప్రాంతంలో ఉన్నటువంటి రాయలసీమ ప్రాంత నీటి పారుదల ప్రాజెక్టుల పైన తక్షణం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దానిపైన పరిశీలన చేసి వీటికి కావాల్సినటువంటి ఇప్పుడు జరగబోయేటువంటి బడ్జెట్లో ప్రత్యేక నిధులు కేటాయించి నీటిపారుదల ప్రాజెక్టులు పూర్తి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు ఖరీఫ్ సీజన్ ప్రారంభమైంది. గతంలోనే మీరు ఎన్నికల మేనిఫెస్టోలో కూడా ప్రకటించారు, 20,000 పంట సాయం తక్షణం అందిస్తామని చెప్పి, దాన్ని అందించాలని చెప్పి ఇంకొక వైపు నుంచి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రైతాంగానికి ఈ ఖరీఫ్ సీజన్లో వాళ్ళు ఎరువులు, విత్తనాలు అనేటువంటివి చాలా నీడెడ్గా ఉన్నటువంటి సందర్భం. దానిపైన అన్ని ప్రాంతాల్లో అన్ని ఆర్బీకే సెంటర్లకు తక్షణం వాటిని సరఫరా చేసి రైతులకు కావాల్సినటువంటి ఎరువులు, విత్తనాలను సరఫరా చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే నకిలీ మందులు చాలా పెద్ద ఎత్తున, నకిలీ విత్తనాలు పెద్ద ఎత్తున రైతాంగం పైన ప్రభావం చూపుతున్నాయి. ఒకవైపున గుంటూరు జిల్లాలో మిరపకు సంబంధించి, పత్తి విత్తనాలకు సంబంధించినటువంటి నకిలీ విత్తనాల ఒక ర్యాకెట్ బయటపడతా ఉంది. అదేవిధంగా కర్నూలు జిల్లా, ఉమ్మడి కర్నూలు జిల్లా నంద్యాల ప్రాంతంలో నకిలీ విత్తనాల కంపెనీని ప్రజాప్రతినిధులే ఏర్పాటు చేసిన నేపథ్యం రాష్ట్ర వ్యాప్తంగా నకిలీ విత్తనాలు ఒకవైపు నుంచి హైదరాబాద్ నుంచి కూడా దిగుమతి అవుతున్నటువంటి నేపథ్యంలో ఈ నకిలీ విత్తనాల బారి నుంచి రాష్ట్ర రైతాంగాన్ని కాపాడాలని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ, హార్టికల్చర్ కానీ, సెరికల్చర్ కానీ, పసుపు రైతులకు కానీ, అదేవిధంగా వేరుశనగ రైతులకు కానీ, ప్యాడీ రైతులకు సంబంధించి కానీ ఈరోజు కనీస మద్దతు ధర 117 రూపాయల నుంచి మినిమం 500 రూపాయల వరకే కేంద్ర ప్రభుత్వం పెంచినటువంటి నేపథ్యంలో అన్ని రకాల పంటలను దిగుమతి చేయాలంటే ఒక్కొక్క రైతుకు దానిపైన విపరీతమైనటువంటి ఖర్చు అవుతున్నటువంటి నేపథ్యంలో దాన్ని ఒక న్యాయబద్ధంగా సమీక్ష చేసి రైతు పెట్టినటువంటి పెట్టుబడితో 50% వారికి అదనంగా రాయితీ కల్పించి రైతాంగాన్ని ఆదుకోవడం ద్వారా ఉత్పత్తిని పెంచడం, వాణిజ్య పంటలను ఎగుమతి చేసుకోవడానికి, ఈ దేశ ఆదాయాన్ని పెంచుకోవడానికి కావాల్సినటువంటి ఒక ప్రయత్నం చేస్తూనే ఆహార పంటలను సంరక్షించుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాష్ట్ర ప్రభుత్వం తక్షణం వ్యవసాయ శాఖ మంత్రి గారు, అదేవిధంగా నీటిపారుదల శాఖ మంత్రి గారు ఇద్దరితో కలిపి ఈ రాష్ట్ర ప్రభుత్వం తక్షణం సమావేశాన్ని నిర్వహించి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రైతు సంఘాలను కూడా ఈ సమావేశానికి పిలిపించి రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం ఎదుర్కొన్నటువంటి సమస్యలపైన సమీక్ష చేయాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాము.